హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to Tejasquare. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మ్యాంగో లస్సీ అండి. ఈ సమ్మర్లో మన బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉండాలంటే ఏదో ఒక డ్రింక్ తీసుకుంటూనే ఉండాలి కదండి. అది కూడా కూల్గా ఉండాలి అంటే ఖచ్చితంగా దాంట్లో మజ్జిగ అయితే ఉండాలి. దానికోసమే ఈ మ్యాంగో లస్సీ అండి. దానికోసం నేను ఒక బంగినపల్లి మామిడి పండు తీసుకుని ఇలా శుభ్రంగా కడుక్కుని దానిపైన ఉన్న పీలంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇలా మామిడి పండు ముక్కలన్నీ కట్ చేసుకున్నాక దీన్ని బ్లెండర్లోకి తీసుకోవాలి. నాకు ఒక 1 కప్ వరకు వచ్చాయండి ముక్కలు. వీటిని అన్నిటినీ బ్లెండర్లోకి తీసుకున్నాక ఒక కప్పు వరకు పాలు పోసుకుంటున్నాను. ఇంకా 1/4 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని ఒక 4 స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్నెస్ అనేది మీ ఆప్షన్ అండి. ఇంకా సాఫ్రాన్ వాటర్ పోసుకుంటున్నాను. ఇంకా బాగా గట్టిగా ఉన్న పెరుగుని ఒక 2 చెంచాల వరకు వేసుకుని ఇలా బ్లెండ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన మ్యాంగో లస్సీ రెడీ. ఇప్పుడు దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకోవటమే. దానిపైన రోజ్ పెటల్స్తో ఇంకా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.